ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. ప్రతి సంవత్సరం అక్టోబర్ 10న మనం ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం, వరల్డ్ మెంటల్ హెల్త్ డేని జరుపుకుంటాం. ఆరోగ్యంగా ఉండాలంటే మనసు కూడా ఆరోగ్యంగా ఉండాలి. మనసు ఆరోగ్యంగా లేకపోతే శారీరక అనారోగ్యం కలుగుతుంది. కానీ మనం రోజువారీ జీవితంలో ఒత్తిళ్లు, మార్పుల కారణంగా అనేక మానసిక ఆరోగ్య సమస్యల్ని ఫేస్ చేస్తుంటాం. సో శారీరక ఆరోగ్యం బాగుండాలంటే మానసిక ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టాలి. ఈరోజు మానసిక ఆరోగ్యం గురించి ఉన్న అపోహలను, అనుమానాలను తొలగించి మనకు సరైన అవగాహన కల్పించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ మానసిక వైద్య నిపుణులు శ్రీ ఆర్ వివేక్ కుమార్ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ వివేక్ కుమార్ గారు.
నమస్కారం అండి.
సార్, అసలు మానసిక ఆరోగ్యం అంటే ఏంటి? చాలామందిలో మానసిక సమస్యలు ఉన్నాయంటే అదేదో పిచ్చిలా ఆలోచన వస్తుంటుంది. అసలు మానసిక సమస్యలు అంటే పిచ్చేనా? అసలు మానసిక ఆరోగ్యం అంటే ఏంటి?
మీరు చాలా కరెక్ట్‌గా అడిగారండి. ఎందుకంటే చాలా మందిలో మానసికము అండ్ పిచ్చి రెండింటిని ఒక పర్యాయ పదాలుగా చూస్తుంటారు సమాజంలో ఇప్పటికి కూడా. సో పిచ్చి అనే పదము ఈ మధ్య కాలంలోనే గవర్నమెంట్ వచ్చిన అన్ని పబ్లికేషన్స్‌లో, యాక్ట్స్‌లో కూడా ఆ పదాన్ని అనేది తొలగించారు. ఓకే. దాదాపుగా దాని వాడకం అనేది మనకి సరళీకృతంగా కావడానికి, ఈజీగా కావడానికి చేశారు. సో మానసిక వ్యాధి అని అంటే కేవలం ఒక పిచ్చి అన్నదాన్ని కాకుండా మనసుకి సంబంధించి, ఓకే, మన ఆలోచనలకు సంబంధించి, మన నిద్రకి సంబంధించి, మన అలవాట్లకు సంబంధించి, మన ఒత్తిడికి సంబంధించి, డే టు డే యాక్టివిటీస్లో వచ్చే కోపాలు కానీ, విపరీతమైన నిర్ణయాలు కానీ, బతకాలని అనిపించకపోవడం కానీ, ఆత్మహత్యలు ఇటువంటివి. సో ఇలా రకరకాలుగా అన్ని ఆస్పెక్ట్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటాయి. అండ్ ఇది ఒకటే కాకుండా దీంట్లో ఏజ్ వైజ్ కూడా, వయసుల వారీగా కూడా మనకి చాలా వేరియేషన్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. దీంట్లో యంగ్ ఏజ్లో వచ్చే వాళ్ళ సమస్యలు వేరే ఉంటాయి మానసికంగా, వృద్ధాప్యంలో వచ్చే వాళ్ళే వేరే ఉంటాయి, చిన్నపిల్లల్లో వచ్చే సమస్యలు వేరే ఉంటాయి, బాలింతల్లో వచ్చే సమస్యలు కూడా వేరేగా ఉంటాయి అన్నమాట. సో ఓవరాల్గా ఇప్పుడు మానసిక వ్యాధులు లేదా మానసిక ఇబ్బందులు అని అంటే ఏం వస్తాయి అంటే, ముందుగా చాలా కామన్గా చూసేది డిప్రెషన్ ఒకటి, యాంగ్జైటీ ఆందోళన, బైపోలార్ డిసార్డర్ అని అంటారు, అంటే అతి కోపం కానీ లేకపోతే మనిషిలో విచిత్ర ప్రవర్తన, అతిగా ఖర్చు పెట్టడము, ఇవన్నీ ఒకటి. లేదా ఇంకోటి స్కిజోఫ్రేనియా, అంటే వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవడము, వాళ్ళకేవో శబ్దాలు వినిపిస్తున్నట్టుగా అనిపించడము, ఒక రకమైన అనుమానము. ఇది చాలా కొంచెం తీవ్రకరమైన వ్యాధి ఇది. దీనివల్ల ఎన్నో వాళ్ళు హత్యలు చేయడం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. తర్వాత అలవాట్లు ఏవైనా మనకి పొగాకు సంబంధించి కానీ, లేకపోతే ఆల్కహాల్ కానీ, సిగరెట్ కానీ, కళ్ళు, గంజాయి, ఇప్పుడు ఈ మధ్య లేటెస్ట్గా వస్తున్న కొకైన్, హెరాయిన్, ఇటువంటి డ్రగ్స్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా మానసిక సమస్యల పరిధిలోకే వస్తాయి మనకి.
డాక్టర్ గారు, మీరు మానసిక సమస్యల గురించి చాలా బాగా చెప్పారు.
ఓకే, thank you.
అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు మానసిక ఆరోగ్యం గురించి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం అంత ఉందా? ఎందుకు ఇంత ఇంపార్టెంట్ ఇస్తున్నారు మెంటల్ హెల్త్ డే గురించి?
సో ఈ ఇంపార్టెన్స్ ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఎట్లా అయితే ప్రపంచం అడ్వాన్స్ అవుతూ ఉంటుందో, సో ఒంటరితనం అనేది పెరిగిపోతూ ఉంటుంది. అంటే ఇంతకుముందు గ్యాడ్జెట్స్ కానీ లేకపోతే డిజిటల్ యుగం అనేది లేనప్పుడు ఒక మనిషికి ఇంకొక మనిషి తోడుగా ఉండడము, లేకపోతే ఒకరి మధ్య ఒకరికి సంభాషణలు ఏమన్నా కాన్వర్జేషన్స్ కలవడము, తరచుగా కష్టసుఖాలు పంచుకోవడము, రిలాక్స్ అవ్వడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉండేవి. ఈ డిజిటల్ ఎరా వచ్చినప్పటి నుండి ఏమవుతుందంటే చాలా మటుకు మనిషి ఒంటరి జీవనానికి ఎక్కువగా అలవాటు పడిపోతున్నారు. అండ్ వ్యాపార రీత్యా లేకపోతే ఉద్యోగాల రీత్యా దూర దూర ప్రాంతాలలో ఉండాల్సి రావడము, కుటుంబానికి దగ్గర వాళ్ళకి దూరంగా ఉండడం, దేశం కాని దేశంలో ఉండడము, అక్కడి ఆహార పరిస్థితులు, వాతావరణ మార్పులు, వీటన్నిటి వల్ల కూడా వాళ్ళకి లోన్లీనెస్ కానీ లేకపోతే ఒక రకమైన లో మూడ్ అంటాం మనం, అటువంటి ఎక్స్పీరియన్స్ చేయడము. ఓకే, ఇవన్నీ తర్వాత తర్వాత వీటి నుంచి బయటపడే క్రమంలో ఏదైనా మత్తు పదార్థాలకు అలవాటు పడడము, సో ఇటువంటివన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. కొన్ని సర్వేల ప్రకారము నెక్స్ట్ రాబోయేది, మొన్న కోవిడ్ పాండమిక్ అని అన్నాం కదా, అట్లానే మెంటల్ హెల్త్ పాండమిక్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నట్టుగా WHO surveys మనకి క్లియర్గా స్పష్టం చేస్తున్నాయి. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎందుకు మానసిక వ్యాధులు లేదా ఇబ్బందుల గురించి మనం దానికి ప్రత్యేకంగా ఒక రోజు పెట్టుకొని దాని గురించి అవగాహన ఎందుకు కల్పిస్తున్నాం అని అంటే, ఆ తీవ్రత నేను కొంతవరకైనా తగ్గియొచ్చేమో మనం అన్న ఉద్దేశంతో.
డాక్టర్ గారు, ఇందాక మనం మాట్లాడుకున్నప్పుడు మీరు కొన్ని మానసిక సమస్యల గురించి చెప్పారు, సాధారణంగా కనపడేవి.
అవును. యా.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో డిప్రెషన్ కావచ్చు, సాడ్నెస్ కావచ్చు, ఎమోషన్స్ అంటే మన కోపం కానీ, ఇవన్నీ కూడా వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటాయి కదా. అంటే జనాల్లో సాధారణంగా ఇవన్నీ కనపడే సమస్యలే. ఇది సమస్యగా మనం ఎప్పుడు గుర్తించవచ్చు? అంటే ఈ కోపం కానీ, బాధ కానీ ఇవన్నీ వ్యక్తి తనకు తాను ఎక్స్ప్రెస్ చేసే ఎమోషన్స్. కానీ ఇవి సమస్యగా ఎప్పుడు చూస్తాం?
ఇది చాలా ఇన్ఫర్మేటివ్ క్వశ్చన్ అండి ఇది. సో మీరు అడిగిన దాని ప్రకారము ప్రతి మనిషికి ఎమోషన్స్ అనేటివి ఉండాలి. కోపం కానీ, సంతోషం కానీ, బాధ, దుఃఖము ఇవన్నీ ఉంటాయి. అవి లేకపోతేనే అప్పుడు అది కూడా మనకు ఒక ప్రాబ్లం కింద మనము లెక్కేసుకోవచ్చు. అది కూడా ఒక మానసిక ఇబ్బంది. సో ఇవన్నీ ఎప్పుడు ప్రాబ్లం అవుతాయి అంటే ఒక మోతాదు అనేది ఉంటుంది దేనికైనా. సపోజ్ మీకు ఒక బాధ కలిగింది, లేకపోతే ఒక క్లియర్ బేసిక్ ఎగ్జాంపుల్, ఒక ఇంట్లో ఎవరిదన్నా ఒక డెత్ అయిపోయింది, దగ్గర వాళ్ళని వాళ్ళు కోల్పోయారు అనుకుందాం. సో వాళ్ళు దానికి సంబంధించిన గ్రీఫ్ ఎపిసోడ్ అంటాం దాన్ని యూజువల్గా. అది యూజువల్గా ఒక 2 నెలలు ఉండొచ్చు, 3 నెలలు ఉండొచ్చు, మహా అయితే 6 నెలలు ఉండొచ్చు. ఓకేనా? సో దీంట్లో రకరకాల ఫేజెస్ ఉంటాయి. వాళ్ళంతట వాళ్ళకి ప్లస్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, డే టు డే యాక్టివిటీస్లో ఎటువంటి ఇంటరప్షన్స్ రాకుండా, సమాజానికి వాళ్ళకి మధ్యలో బ్యాలెన్స్ దెబ్బతినకుండా, వాళ్ళలో వాళ్ళు కుంగిపోకుండా ఉండడము, ఇతరులకి కానీ వాళ్ళకి కానీ ఎటువంటి హార్మ్ చేసుకోకుండా ఉండడము, ఇటువంటి అన్ని లక్షణాలు లేనంత వరకు, వాళ్ళు రియలైజ్ అయినంత వరకు ఇవి మనకి అండర్ the రేడర్లో వస్తాయి, అంటే అండర్ the కంట్రోల్లోకి వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే వీటి మోతాదు మించిపోతుందో దానివల్ల వాళ్ళ day to day activities disturb అవ్వడము, పని చేసుకోలేకపోవడము, లేకపోతే ఉద్యోగం కోల్పోవడము, ఏదైనా వ్యసనాలకు అలవాటు పడడము, అటువంటి అన్ని ఇతరులకు కానీ వారికి కానీ సమాజానికి కానీ వాళ్ళు ఒక హార్మ్, ఒక థ్రెట్ లాగా తయారయ్యారనుకోండి, అంటే ఊకే గొడవలు ఇటువంటి అన్నీ చేయడము. సో అటువంటప్పుడు మనం ప్రొడక్టివిటీ దెబ్బతింటున్నా కానీ కూడా, ఇప్పుడు ముఖ్యంగా ఒక వర్క్ ప్లేస్ ఉంది, ఎంప్లాయీ రెగ్యులర్గా యాబ్సెంట్ అవుతున్నారు, లేకపోతే వచ్చినా కానీ కూడా పని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు, ఇటువంటి అన్నీ కూడా ఆస్పెక్ట్స్ మనకి కనిపించినప్పుడు డెఫినెట్గా మనకు ఆ ప్రాబ్లం ఉందని మనం గుర్తించాలి.
అయితే డాక్టర్ గారు, మామూలుగా ఇన్ని సమస్యలు ఉన్నా కూడా మామూలుగా మనం కొంత ఏజ్ ఉన్న వాళ్ళు, మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు ఈ సమస్యను గుర్తించగలుగుతారు.
అవునండి.
కానీ ముఖ్యంగా పిల్లల విషయంలో టీనేజీ వాళ్ళ వయసులో ఆ ఏజ్లో వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నా వాటిని గుర్తించలేరు, గుర్తించినా అంగీకరించలేరు.
అవును.
అటువంటి సమయంలో తల్లిదండ్రులు ఎట్లా గుర్తించాలి వాళ్ళని? ఈ సమస్య ఉంది డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఏ సమయంలో గుర్తించగలుగుతారు?
సో ఇది ఫస్ట్ తల్లిదండ్రుల కన్నా మనకి స్కూల్లో ఫస్ట్ ఐడెంటిఫై అవుతుందండి. ఓకేనా? అంటే స్కూల్లో రెగ్యులర్ యాబ్సెంటిజం, ఇప్పుడు మనం పిల్లల గురించి మాట్లాడితే కనుక కాన్సన్ట్రేషన్ పెట్టకపోవడము, చదువులో వెనుకబడడము, లేకపోతే స్కూల్లో అందరినీ ఏడిపియడము, టీచర్లతో తిట్లు తినడము, అట్లా కొంచెం యాంటీ సోషల్ లాగా బిహేవ్ చేయడము, ఇటువంటి అన్ని లక్షణాలు వచ్చినప్పుడైతే వాళ్ళు ఫస్ట్ స్కూల్లో టీచర్స్ నుండి ఇన్పుట్ తీసుకోవాలి. ఎట్లా ఉన్నాడు, వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు అనేది వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి వాళ్ళు ఒకసారి వాళ్ళని పిల్లల్ని ఒకసారి ప్రశ్నించుకోవాలి, ఇది అవుతుంది నిజమేనా కాదా అని. అప్పుడు వాళ్ళు వినట్లేదు, మొండిగా ఉన్నారు అని అంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ ఏదో ఇబ్బంది ఉన్నట్టుగా వాళ్ళు గుర్తించి డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో ఇందులో మనకిప్పుడు చాలా రకాలుగా కూడా ఉంటాయి. కోపం వస్తుంది ఫస్ట్, ముఖ్యంగా టీనేజ్ పిల్లల్లో అయితే వాళ్ళు మనం చెప్పిన ఫీడ్బ్యాక్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవచ్చు. అది వాళ్ళ హార్మోనల్ ఎఫెక్ట్ కానీ, చుట్టుపక్కల ఉన్న పియర్ ఇన్ఫ్లుయెన్స్ అంటాం దాన్ని. సో అందులో కూడా వాళ్ళు చేయలేకపోతుండొచ్చు. ఇటువంటి లక్షణాలన్నీ కూడా కనిపిస్తున్నప్పుడు, లేకపోతే ఏదన్నా వాళ్ళు ఎక్కువ టైం బయట ఫ్రెండ్స్తో గడపడము, ఇంట్లో వాళ్ళతో ఎటువంటి కమ్యూనికేషన్ లేకుండా ఉండడము, ఇటువంటి లక్షణాలు కనిపించినట్టయితే డెఫినెట్గా ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేసి ఒక ఒపీనియన్ కోసమైనా ఫస్ట్ అది ఉందా లేదా అని కూడా క్రాస్ చెక్ చేసుకోవచ్చు వాళ్ళు. సో దాన్ని బట్టి మనకి రూల్ అవుట్ అయిపోద్ది.
ఇక తర్వాత చూసినట్లయితే మనకి ఎక్కువగా మానసిక సమస్యలు ఫేస్ చేసే వాళ్ళు ఉద్యోగస్తులు.
అవును.
జనరల్గా వర్క్ ప్లేస్లో వాళ్ళకు ఉండే స్ట్రెస్ కారణంగా వర్క్ లైఫ్ని, ఫ్యామిలీ లైఫ్ని బ్యాలెన్స్ చేయలేక ఎక్కువ ఒత్తిడికి గురవుతుంటారు.
అవును. అవునండి.
సో ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలి? వాళ్ళలో ఉండే ఈ మానసిక సమస్యల్ని ఎలా దూరం చేయొచ్చు?
వర్క్ లైఫ్ బ్యాలెన్స్‌కి ముఖ్యంగా ఫస్ట్ చేయాల్సింది ఏంటిదంటే, దాని బౌండరీస్ అనేటివి వాళ్ళు సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆఫీస్‌లో ఉన్నంతసేపు ఆఫీస్ పనే చేస్తారు గానీ, ఇంటి గురించి అయితే ఆలోచించరు కదా!
మరి ఇంటికి వెళ్ళినప్పుడు ఎందుకు ఆఫీస్ని వెంట తీసుకెళ్ళడం? ఒక వ్యక్తి సరే ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని డెడ్లైన్స్ ఉన్నా, ఎన్ని టార్గెట్స్ ఉన్నా కానీ ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంటే ఎక్కడి పనిని అక్కడే చేయడం వల్ల ఏమవుతుందంటే ఇటు ఆఫీస్లో ప్రొడక్టివిటీ పెరుగుతుంది, అటు ఇంట్లో కూడా లైఫ్ బ్యాలెన్స్గా ఉంటుంది అనమాట. వాళ్ళు అనుకుంటుండొచ్చు మేము ఎక్కువ టైం వర్క్ చేయాలి, చేస్తేనే మాకు టార్గెట్స్ డెడ్లైన్స్ అన్ని ఫుల్ఫిల్ అవుతాయి అని అంటే, ఆ యొక్క మెంటల్ స్ట్రెస్ అండ్ టెన్షన్ ఉన్నప్పుడు వాళ్ళు ఎంత చేయాలనుకున్నా కానీ కూడా దాని ప్రొడక్టివిటీ మనకి ఇంప్రూవ్ కాదు. So regular working hours, fixed working hours, ఓకేనా? అంటే దీంట్లో ఎంప్లాయర్స్ రోల్ కూడా ఉంటుంది అనుకోండి. అంటే ఎంప్లాయీస్ని ఎంతవరకు వాళ్ళు స్ట్రెచ్ చేయగలచ్చు వాళ్ళ డెడ్ లైన్స్ టార్గెట్స్ని బట్టి. At the same time employee ఆఫీస్లో ఉన్నప్పుడు కూడా ఎంత బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి అంటే రెగ్యులర్ బ్రేక్స్ తీసుకోవడము, ఓకేనా? ఇచ్చిన టైంకే వర్క్స్ అన్ని డెడ్ లైన్స్ ఫినిష్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకోవడము. ఒక రోజు డిలే చేశారు, 2 days delay చేశారంటే ఆబ్వియస్గా బర్డెన్ అంతా నెక్స్ట్ వర్క్ టార్గెట్స్ మీద పడిపోతుంది కాబట్టి ఆబ్వియస్గా స్ట్రెస్ అవుట్ అవుతారు. ఆ స్ట్రెస్ని ఇంటి దాకా మోసుకెళ్ళడము, అక్కడ మళ్ళీ బర్స్ట్ అవ్వడము, ఇట్లా ఫ్యామిలీ ప్యాటర్న్ అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది. సో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఏదన్నా పెట్టుకోవడము, ఆఫీస్ టైమ్స్లోనే కుదిరితే చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కూడా ఉంటాయి అన్నమాట. మనకు చూసినట్టయితే కార్పొరేట్ ఆఫీసెస్లో కొందరు వాళ్ళ ఎంప్లాయీస్ కోసము అన్ని రిక్రియేషన్స్ అన్ని కూడా క్రియేట్ చేస్తుంటారు. అంటే వర్క్ మధ్యలో ఒక చిన్న బ్రేక్ తీసుకోవడం వల్ల మళ్ళీ రెజ్యూమ్ అయిపోయి ప్రొడక్టివిటీ ఇంకా చాలా ఎఫికసీగా వాళ్ళకి వస్తుంది అనమాట. సో అటువంటి స్ట్రాటజీస్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసుకోవాలి. ఆ బ్యాలెన్స్ అనేది అవుతుందా లేదా అనేది వాళ్ళకి వాళ్ళు ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా అసెస్ చేసుకోగలగాలి. అంటే ఎంత క్వాలిటీ టైం మనం ఇంట్లో స్పెండ్ చేసాము, ఎంత ప్రొడక్టివ్ టైం ఆఫీస్లో ఇచ్చాము, ఈ రెండుని బ్యాలెన్స్ అవుతుందా అవ్వట్లేదా, అవ్వట్లేదు అని అంటే కనుక there is something wrong అన్న విషయం వాళ్ళు గుర్తించాలి.
ఇంకొకటి మనం జనరల్గా మాట్లాడుకుంటే సార్, మామూలుగా ప్రతి వ్యక్తికి ఒక తత్వం ఉంటుంది.
అవునండి.
మామూలుగా మీరు అన్నట్టు స్ట్రెస్ని బ్యాలెన్స్ చేయాలంటే ఇప్పుడు ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, కొంతమంది దాన్ని సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుని దాని గురించి ఆలోచిస్తుంటారు.
అవును.
అంటే దాన్ని అవాయిడ్ చేయాలన్నా చేయలేని స్థితిలో ఉంటారు. కొంతమంది చాలా టేక్ it ఈజీగా తీసుకుంటారు.
అవును.
అది వాళ్ళ ఇండివిజువల్ పర్సనాలిటీని బట్టి ఉంటుంది కదా.
అవును.
సో ఇలా సెన్సిటివ్గా తీసుకొని ఆలోచించే వాళ్ళు ఏ రకంగా దాన్ని అధిగమించవచ్చు? అంటే కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ లాంటివి ఏమైనా ఉపయోగపడతాయా? అసలు అవి ప్రాక్టికల్గా వర్క్ అవుతాయా?
వర్కౌట్ అవుతాయండి. చాలా వరకు సందర్భాలలో ఈ బిహేవియరల్ థెరపీ అనేది వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు దాంట్లో దాని పేరులోనే ఉన్నట్టు ఆ బిహేవియర్ని మార్చుకోవడం. అంటే ఆ వ్యక్తి ఇప్పుడు మీరు అన్నట్టు సున్నితమైన వ్యక్తి ఏదైనా ఒక మాట కానీ ఎవరన్నా ఏదన్నా రెస్పాన్స్ కానీ ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడు దాన్ని తీసుకునే విధానం అనేది వాళ్ళు మార్చుకోగలగాలి. అంటే దానికి వాళ్ళ ఆలోచన విధానం మారాలి. అంటే ఆ వ్యక్తిని ఇప్పుడు సపోజ్ ఒక సెన్సిటివ్ వ్యక్తిని ఒక మాట అన్నాను అనుకోండి, ఆ మాట అన్నప్పుడు వాళ్ళ బాడీలో ఏం రెస్పాన్సెస్ అవుతున్నాయి, మైండ్లో ఎటువంటి రెస్పాన్సెస్ అవుతున్నాయి, వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది ఆ టైంకి, అంటే దేని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు వాళ్ళు, అంటే దానికి తర్వాత ఏమైనా జరగబోతుందన్న, సో ఇటువంటి అన్నిటిని ఫస్ట్ అనాలిసిస్ చేస్తారు బిహేవియరల్ థెరపీస్లో. చేసిన తర్వాత ఎక్కడైతే డిఫెక్ట్ అనిపిస్తుందో ఆ బిహేవియర్ని వాళ్ళు మార్చుకునే విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారనమాట.
ఇది పర్సన్ టు పర్సన్ మారుతూ ఉంటుంది అనమాట. దీన్ని క్లయింట్ బేస్డ్ థెరపీ అనేది అంటారు. ఎందుకంటే అన్ని పర్సనాలిటీస్ ఒకలాగా ఉండవు కాబట్టి ఏ వ్యక్తిత్వానికి తగ్గట్టుగా అదే వ్యక్తిత్వానికి ఆ విధంగా మనం అప్రోచ్ అవ్వడం వల్ల వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్ని మనం చేంజ్ చేస్తే వాళ్ళు రెస్పాన్స్ కూడా వాళ్ళకి చేంజ్ అవుతుంది. సో దానివల్ల వాళ్ళ లైఫ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది.
అయితే ఇంకొకటి డాక్టర్ గారు, డిప్రెషను, సాడ్నెస్, యాంగ్జైటీ, స్ట్రెస్ ఇలా ఒక్కొక్క దానికి ఒక్కో రకమైన అర్థం ఉంది.
అవును.
డిప్రెషను, సాడ్నెస్ ఒకటేనా? అలాగే యాంగ్జైటీ, స్ట్రెస్ ఒకదానికొకటి రిలేటెడా?
ఈ 4 పదాలు 4 వేరు వేరు అర్థాలు. డిప్రెషన్, సాడ్నెస్ ఒకటి కాదు, యాంగ్జైటీ, స్ట్రెస్ ఒకటి కాదు. యాంగ్జైటీలో స్ట్రెస్ అనేది ఒక భాగం మాత్రమే, డిప్రెషన్లో సాడ్నెస్ అనేది ఒక భాగం మాత్రమే.
హ్మ్.
ఒక వ్యక్తి డిప్రెసివ్గా చాలామంది క్యాజువల్గా అనేస్తుంటారు, అబ్బో నాకు డిప్రెషన్ వచ్చేస్తుంది, డిప్రెషన్ వచ్చేస్తుంది. డిప్రెషన్ అనేది అంత సింపుల్గా మనం చెప్పలేము.
హ్మ్.
దానికంటూ కొన్ని పారామీటర్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మాకు ఒక ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్ ఆఫ్ డిసీజెస్ అని ఉంటుంది. దాంట్లో ఒక 5 నుంచి 6 పారామీటర్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఒక వ్యక్తి డిప్రెషన్లో ఉన్నాడు అని అనాలి అని అంటే first day to day activities disturb అయిపోవాలి, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉండద్దు, ఏ పని మీద ఇంట్రెస్ట్ రావద్దు, జీవితంలో హోప్ అనేది కోల్పోవాలి, ఆశ అనేది ఉండదు, ఏ పని చేయబుద్ధి కాదు, నిద్ర సరిగా పట్టదు, ఆకలి సరిగ్గా అయ్యదు, కాన్సన్ట్రేషన్ సరిగ్గా చేయలేరు, మళ్ళీ సూసైడ్కి సంబంధించిన ఆలోచనలు రావడము, ఒంటరిగా ఉండాలని అనిపించడము, ఇవన్నీ లక్షణాలు ఒకటే వ్యక్తిలో ఉన్నప్పుడే అది డిప్రెషన్ అవుతుంది.
హ్మ్.
సాడ్నెస్ అనేది డే టు డే మనకి మూడ్స్లో వచ్చే ఒక పార్ట్ అండ్ పార్సల్ మాత్రమే, అంతే. అంతకుమించి ఆ చిన్న సాడ్నెస్ని తీసుకొని మనం డిప్రెషన్ అనుకోలేదు. అదేవిధంగా యాంగ్జైటీ అండ్ స్ట్రెస్ అనేది చాలామందికి ఉంటుంది, ఉండాలి కూడా. స్ట్రెస్లో కూడా you stress, D stress అని ఉంటాయి. పాజిటివ్ స్ట్రెస్సర్స్ని you stress అంటాం మనం. సో వాటి వల్ల ఏమవుతుందంటే అదొక కంపెలింగ్ ఫోర్స్ లాగా ఉంటుంది అనమాట, ఒక పని చేయడానికి మోటివేషన్.
ఓకే.
అది లేకపోతే ఆ పనిలో ప్రొడక్టివిటీ కూడా మనకి తగ్గిపోతుంది. సో ఇవన్నీ కూడా క్యాజువల్గా వాడే పదాలలో రియల్ మీనింగ్ అయితే ఉండదు. రియల్గా మీనింగ్ ఉంటే అది మనము ఆ వ్యక్తిని ఈజీగా ఐడెంటిఫై చేసేయచ్చు. నార్మల్గా మనలో లాగా అయితే ఉండరు. రోజు చూసేవాళ్ళు వాళ్ళలో ఈజీగా ఆ డిఫరెన్స్ని కనిపెట్టేస్తారు.
మనం ఇందాక మాట్లాడుకున్నప్పుడు డిప్రెషన్‌లో ఒక భాగం అంటే ఓ స్టేజ్‌కి వచ్చిన తర్వాత సూసైడ్ థాట్స్ కూడా వస్తాయని.
అవునండి.
అసలు ఈ ఆత్మహత్య ఆలోచనలు ఎందుకొస్తాయి? అంటే డిప్రెషన్‌లో ఏ స్టేజ్ వరకెళ్ళిన తర్వాత సూసైడ్ థాట్స్ వస్తాయి? ఒకవేళ ఈ సూసైడ్ థాట్స్ ఉన్నాయి వాళ్ళకి మనం అని గుర్తించినప్పుడు ఏం చేయాలి వెంటనే?
సో డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి సూసైడ్ థాట్స్ ఎందుకు వస్తాయి అని అంటే వాళ్ళకి జీవితం మీద ఫస్ట్ డిప్రెషన్లో వచ్చే కీలక లక్షణం, మెయిన్ లక్షణం ఏంటంటే జీవితం మీద హోప్ అనేది కోల్పోతారు వాళ్ళు. అంటే వాళ్ళకున్న పర్సనల్ రీజన్స్, రకరకాల కారణాలు ఉండొచ్చు, పర్సనల్ కానీ, ఫైనాన్షియల్గా కానీ, లేకపోతే ప్రొఫెషనల్గా కానీ ఎన్నో రీజన్స్ ఉంటాయి. సో ఇటువంటివి వచ్చినప్పుడు వాళ్ళు రిపీటెడ్గా అదే ఆలోచిస్తూ ఉంటారనమాట. అట్లా ఆలోచించినప్పుడు వాళ్ళకి ఒక స్టేజ్ ఆఫ్ టైంలో ఈ జీవితం ఎందుకు నేను బతికి, నేను చనిపోతే నాకు ఈ బాధలన్నిటి నుండి విముక్తి దొరుకుతుందేమో అన్నట్టుగా వాళ్ళకు ఒక ఆలోచన స్టార్ట్ అయ్యి మెల్లమెల్లగా ఇవన్నీ వస్తాయి. వాళ్ళని గుర్తించడం ఎలా అంటే, ఆ సూసైడ్కి సంబంధించిన లక్షణాలు ఉన్న వ్యక్తులు ఎప్పుడు కూడా ఎట్లా ఉంటారంటే ఐసోలేటెడ్గా, అంటే వాళ్ళది వాళ్ళు సపరేట్గా ఉండడము, ఎవరితోటి మాట్లాడకపోవడము, ఎప్పుడైనా ఒకవేళ కాన్వర్జేషన్స్ అవుతుంటే అసలు వాళ్ళని వాళ్ళు బ్లేమ్ చేసుకోవడము ప్రతిదానికి, నేను చనిపోతే ఇవన్నీ బాధలే ఉండవు కదా అని. సో ఇటువంటి వాళ్ళు కొన్ని హింట్స్ ఇస్తూ ఉంటారు. అండ్ ఏమన్నా ఈ పాయిజన్స్ కానీ లేకపోతే షార్ప్ ఆబ్జెక్ట్స్ కానీ వీటన్నిటిని కలెక్ట్ చేసుకోవడము ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా డోర్స్ లాకింగ్ ఇవన్నీ సరిగ్గా ఉన్నాయా లేదని చూసుకుంటారు. అంటే ఇంటెన్షన్ అనేది చాలా సివియర్గా ఉన్నప్పుడు ఇటువంటి అన్ని ఇది ఒక ప్రిపేర్డ్నెస్తో ఉంటుంది అనమాట. సో ఆ ప్రిపేర్డ్నెస్లో మనకి ఒకవేళ ఫ్యామిలీ కరెక్ట్గా డైలీ అబ్జర్వ్ చేస్తుంటే కనుక ఏదో స్టేజ్లో గుర్తుపట్టేయచ్చు వాళ్ళని ఈజీగా. గుర్తుపట్టిన ఏంబట్టే వాళ్ళకి సైకాట్రిస్ట్ దగ్గరికి, మానసిక వైద్య నిపుణుల దగ్గరికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఆ ట్రీట్మెంట్తో 100% మనం నయం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి ఆ సూసైడల్ థాట్స్ అనేటివి. కాబట్టి ఫ్యామిలీ సపోర్ట్ అండ్ ఇంపార్టెన్స్ మనకి ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఎంత ఇన్వాల్వ్డ్గా ఉండి ఆ వ్యక్తిని అందులోంచి బయటకు తీసుకురాగలుగుతారనేది మనం చూసుకోవాలి. బోత్ ఫ్యామిలీ అండ్ ప్రొఫెషనల్, ఒకవేళ వర్కింగ్ పర్సన్ అయితే కనుక వర్క్ ప్లేస్లో కూడా.
అయితే ఈ మానసిక సమస్యల్ని ట్రీట్ చేయడంలో సైకియాట్రిస్టులు మామూలుగా వాడే ట్రీట్మెంటు, థెరపీ, మెడికేషన్ గురించి కొంచెం వివరిస్తారా?
షూర్ అండి. ఇప్పుడు మెడికేషన్స్ ఒక రకం భాగము, అట్లనే కౌన్సిలింగ్ అండ్ థెరపీ అనేది ఇంకొక భాగం. సో ఏ ఒక్కటి ఇండివిజువల్గా ఇచ్చినా కానీ కూడా, అంటే ఒకవేళ వ్యాధి తీవ్రతను బట్టి ఆ డిప్రెషన్ కానివ్వండి, యాంగ్జైటీ కానివ్వండి, ఇంకేదైనా మెరిటల్ ఇష్యూస్ కానివ్వండి, వీటన్నిటి నుంచి కూడా నిద్రకు సంబంధించిన సమస్యలైనా, ఓసిడి లాంటి సమస్యలైనా కానీ కూడా ఫస్ట్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఒకటి రావడం వల్ల మెదడులో ఇటువంటి డిస్టర్బెన్సెస్ అనేటివి మనకి వస్తూ ఉంటాయి. సో అదొక సర్టన్ స్టేజ్లో థెరపీస్ వల్ల కానప్పుడు ఖచ్చితంగా మందుల హెల్ప్ అయితే తీసుకోవాలి. చాలామందికి ఈ ఒక మిస్కన్సెప్షన్ ఏముంటుందంటే సైకాట్రికి మందులు ఒకవేళ వాడితే జీవితకాలం వాడాలేమో, వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయేమో అన్న ఉద్దేశంతో. సో ఏ మందులకైనా కానీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి మనకి ఖచ్చితంగా ఉంటాయి. అది మనం ఆ పేషెంట్ యొక్క బెనిఫిట్ ఇంట్రెస్ట్ని బట్టి మాత్రమే మనం ప్రిస్క్రైబ్ చేస్తాం. ఒక ట్యాబ్లెట్ వల్ల వాళ్ళకి మేలు అవుతుంది అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా దాన్ని వాడుకొని ఓకే వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని మనం ఈజీగా కౌంటర్ చేయొచ్చు. అదేం పెద్ద ఇష్యూ కాదు. ఎందుకంటే ఒక సర్టన్ డ్యూరేషన్ తర్వాత మందులు వాడడం ఆపేసిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా రివర్స్ అయిపోతాయి. మనకి ఆరోగ్యము, మనసు ఇవన్నీ కూడా కుదుట పడతాయి. సైడ్ ఎఫెక్ట్స్ అవి వచ్చినవన్నీ కూడా వెళ్ళిపోతాయి. మరీ తీవ్రంగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినప్పుడు అయితే ఎవరు కూడా మందులు వాడమని ఏ డాక్టర్ కూడా అడ్వైస్ చేయరు. సో అది రెగ్యులర్గా ఫాలోఅప్లో ఉంటూ మీకున్న సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా అనిపిస్తే చెప్తే దాన్ని బట్టి వాళ్ళు మెడికేషన్స్లో చేంజెస్ చేయడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. అట్లా అని అందరికీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని కూడా ఎక్కడ లేదు. సైడ్ ఎఫెక్ట్స్ అనేటి క్లినికల్ ట్రయల్స్లో వాళ్ళు ఎక్స్పెరిమెంట్స్ చేసినప్పుడు వచ్చినవన్నీ నోట్ చేస్తారు, ఇవి వచ్చే పాసిబిలిటీ ఉండొచ్చు అన్నట్టుగా మాత్రమే. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి థెరపీ. ఈ థెరపీలో ఏం చేస్తారంటే వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చడము, వాళ్ళు ఏ విధంగానైతే సొంతంగా వాళ్ళ ఆ ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారో, ఇటువంటి అన్ని ఎక్సర్సైజెస్, కొన్ని హోమ్ వర్క్స్, వాళ్ళతోటి activities, diaries, meditation, exercise, dance, yoga ఇటువంటి రకరకాల పద్ధతులలో రకరకాల థెరపీస్ ఉంటాయి. కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అనేది ఒకటి ఉంటుంది. అనానిమస్ అని ఉంటాయి. అంటే అదే రకమైన వ్యాధితోటి కానీ ఇబ్బందులతోటి బాధపడుతున్న వాళ్ళు ఎలా అయితే బయటికి వచ్చారో వాళ్ళ సక్సెస్ స్టోరీస్ విని మిగతా వాళ్ళు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యేలాగా, ఇది ముఖ్యంగా అడిక్షన్ వాళ్ళకి బాగా యూస్ఫుల్ ఉంటుంది అన్నమాట. సో ఇటువంటి మల్టిపుల్ రకాలు ఉంటాయి. అంటే అన్నీ ఇట్లా one size doesn't fit all అన్నట్టుగా ఒకటే ట్రీట్మెంట్ అందరికీ పనిచేయదు సైకాట్రీలో. అది ఇండివిజువల్గా మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఆ పేషెంట్ యొక్క నీడ్ని బట్టి, వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకుంటాం. దాంతో మనకి రిజల్ట్స్ అనేటివి వస్తాయి. ప్యారలల్గా నడుస్తూ ఉండాలి రెండు, మెడికేషన్ అండ్ థెరపీ రెండు ప్యారలల్గా నడుస్తున్నప్పుడు రిజల్ట్స్ తొందరగా వస్తాయి. తక్కువ టైంలో మనం మంచి ఎఫికసీ చూడొచ్చు.
కౌన్సిలింగ్ గురించి కూడా మనం అనుకున్నాం డాక్టర్ గారు. అయితే కౌన్సిలింగ్ అంటే చాలామందికి, నాకు తెలిసిన చాలామందికి ఉన్న ఒక అనుమానం ఏంటంటే, కౌన్సిలింగ్ అంటే కూర్చోబెట్టి ఒక క్లాస్ తీసుకుంటారు, మనకు తెలిసిన విషయాలే మళ్ళీ గుచ్చి గుచ్చి చెప్తూ ఉంటారు అని ఒక అపోహ ఉంది.
అవునండి. ఓకే.
ఇది నిజంగా అపోహనా? అసలు కౌన్సిలింగ్ వల్ల ఉపయోగం ఉందంటారా?
ఉందండి. ఇప్పుడు ఈ కౌన్సిలింగ్ అన్నది జనరలైజ్డ్ టర్మ్. దానికి ఇప్పుడు సైకాట్రీలో దానికి వచ్చేసి మనం చెప్పేది థెరపీ. కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ కానీ, మెరైటల్ థెరపీ కానీ, client centered approach based therapies కానివ్వండి, ఇటువంటి రకరకాలుగా థెరపీస్ ఉంటాయి అన్నమాట. సో థెరపీ అనేది it's a single సెషన్లో అయ్యేది కాదు. దానికి మినిమం 4 నుంచి 5 సెషన్స్ అవుతాయి. దానికి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క సెషన్లో ఏమేం చేయాలి అన్నదాన్ని ఒక స్టెప్ వైజ్ ప్రొసీజర్ ఉంటుంది. సో ఆ ప్రొసీజర్స్ అన్నీ ఫాలో అవుతూ వెళ్తారు. ఇట్లా కూర్చోబెట్టి క్లాస్ పీకడం అనేది అది కాదు, అది కౌన్సిలింగ్ కాదు, అది థెరపీ కూడా కాదు. సైకియాట్రీ ప్రొఫెషనల్గా అయితే అది అట్లా అయితే చెయ్యరు ఎవరు, ఓకేనా. ప్రొఫెషనల్గా దాన్ని చేసే పద్ధతి వేరేగా ఉంటుంది. సో దానికి ఒక స్టెప్ బై స్టెప్ అప్రోచ్ ఉంటుంది. అండ్ కొన్ని స్టెప్స్ తర్వాత అసలు అది వర్కౌట్ అవుతుందా అవ్వట్లేదా కూడా మీకు థెరపిస్ట్ చెప్పేస్తారు. అంటే ఆ వ్యక్తిలో అది చేయొచ్చా లేదా అనేది కూడా. ఏదో ఊరికే నాలుగు మాటలు చెప్పి పంపించడం అని అంటే that is not therapy for sure.
ఈ మన మానసిక ఆరోగ్యాన్ని రక్షించుకోవడంలో మనం అనుసరిస్తున్న ఈ యోగా, మెడిటేషను, ఎక్సర్సైజు ఎంతవరకు మనకి హెల్ప్ చేస్తాయి? డాక్టర్ అవసరాన్ని ఎంతవరకు తగ్గించగలుగుతాయి?
సో ఇవన్నీ డాక్టర్కి రిప్లేస్మెంట్ అయితే కాదు, మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే అవి చాలా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఎట్లా అంటే ఒక స్ట్రెస్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ నుంచి వాళ్ళు బయటపడడానికి కానీ, లేకపోతే ఒక డైలీ రొటీన్ అనేది అంటే అనవసరంగా టైం వేస్ట్ కాకుండా వాళ్ళని వాళ్ళు యాక్టివ్గా ఉంచుకోవడానికి ఒక డైలీ రొటీన్ ఏదైనా అలవాటు చేసుకోవాలి, నలుగురితో సోషలైజ్ అవ్వాలి అన్న ఉద్దేశంలో ఉన్నప్పుడు ఈ యోగా కానివ్వండి, మెడిటేషన్ కానివ్వండి, అంటే సెల్ఫ్ కంట్రోల్, ఒక మనిషిగా వాళ్ళని వాళ్ళు ఇంకా ఏమన్నా ఫర్దర్గా ఇంప్రూవ్ చేసుకోవడానికైనా, లేకపోతే ఉన్న దాన్ని మంచిగా మెయింటైన్ చేసుకోవడానికైనా కూడా ఇవన్నీ విధాలు ఉపయోగపడతాయి. ఇవి ఓన్లీ మానసిక వ్యాధి ఉన్న వాళ్ళకి మాత్రమే కాదు, వేరే వాళ్ళు వాటిని కంటిన్యూస్గా మెయింటైన్ చేస్తే మీరు అన్నట్టు డాక్టర్ తోటి అవసరం పడకపోయే సందర్భాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆ బ్యాలెన్స్ మెయింటైన్ అవుతే ఇంకా అవసరం లేదు కదా మళ్ళీ అట్లా అని.
మనం చివరిగా మాట్లాడుకుంటే స్లీప్ అండ్ డైట్ అంటే శరీర ఆరోగ్యానికైనా మానసిక ఆరోగ్యానికైనా నిద్ర అలాగే ఆహారం రెండు అవసరం.
యాహ్! ఓకే అండి. హ్మ్. హ్మ్. అవును.
ఎటువంటి ఈ స్లీప్ విషయంలో కానీ ఆ డైట్ విషయంలో కానీ మనం జాగ్రత్తలు తీసుకుంటే మన హెల్త్ని బాగుంచుకోవచ్చు.
హ్మ్. మీరన్నట్టు స్లీప్ అండ్ డైట్ చాలా ఇంపార్టెంట్. సో, ఒక అడల్ట్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి డేలో 7 to 8 hours of sound sleep అనమాట. అంటే కొన్ని క్వాలిటీ కలిగిన స్లీప్. అది చాలా ఇంపార్టెంట్. అండ్ అట్లనే డైట్‌లో కూడా బ్యాలెన్స్ అనేది వాళ్ళు మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటది. ఈ మధ్య అందరూ ఏదో డైటింగ్స్ అని, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్స్ అని, ఇంకేదో రకాల కీటో డైట్ అని, నో కార్బ్స్ డైట్ అని రకరకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఫస్ట్ మన శరీరం రిక్వైర్మెంట్ ఏంటిది? మన టార్గెట్ ఏంటిది? మనం ఎందుకు చేయాలి అది? మనకి సూట్ అవుతదా లేదా? అండ్ మనకున్న ఇతరత్ర ఆరోగ్య కారణాలు హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఇటువంటి అన్నీ కూడా కన్సిడరేషన్‌లోకి తీసుకొని ఎవరో చేశారు కదా! ఎవరో సెలబ్రిటీ చేశారనో, లేకపోతే ఎవరో ఫ్రెండ్ చేశారనో మనం కూడా దాన్ని ఇంప్లై చేసుకుంటామంటే కుదరదు. మనకి నచ్చినట్టుగా మన రీజనల్ వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వడం. మన రీజియన్‌లో దొరికే ఆహార వస్తువులు గానీ, మన దగ్గరుండే పద్ధతులు కానివ్వండి, వాటిని అడాప్ట్ చేసుకొని ఎంత బ్యాలెన్స్ మెయింటైన్ చేయగలుగుతారు డైట్‌లో అండ్ నిద్రలో. ఈ 2 అనేది వాళ్ళు ఒకసారి చూసుకుంటే సరిపోతదండి.
చాలా బాగా చెప్పారు సార్. ఎందుకంటే మనం పుట్టిన ప్లేస్లో మనం ఉన్న ఎన్విరాన్మెంట్ తగ్గట్టు మనకు దొరికే ఆహార పదార్థాలు మనకు సెట్ అవుతాయి.
ఎగ్జాక్ట్‌లీ అండి.
సో అది చాలా బాగుంది.
హ్మ్.
ఇంకోటి ఇప్పుడు తెలుసుకోవాల్సింది కూడా చాలామంది ఏంటంటే ఫస్టు మా ఇంట్లో కానీ లేదా నాకు కానీ ఏదన్నా మానసిక సమస్య ఉంది, మెంటల్గా ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే అది బయటికి డాక్టర్ దగ్గరికి వెళ్తే నలుగురికి తెలిసి ఏమనుకుంటారు, పబ్లిక్ ఏమనుకుంటుందన్న భయంతో సగం మంది అసలు డాక్టర్ని అప్రోచ్ అవ్వరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి మీరు ఏం సలహా ఇస్తారు?
మొదటగా ఇప్పుడు సైకియాట్రీకి సంబంధించి ఎవరైనా అప్రోచ్ కావాలి అని అనుకుంటే గనక 100% ప్రతి సైకియాట్రీలో మీరు గవర్నమెంట్ నుండి ప్రైవేట్ వరకు ఏ రకమైన ఎస్టాబ్లిష్మెంట్ తీసుకున్నా కానీ కూడా 100% కాన్ఫిడెన్షియాలిటీ అనేటిది ఉంటుంది. ఓకేనా? దానికి ఒక చట్టం లా కూడా ఉంది. మెంటల్ హెల్త్ కేర్ యాక్ట్ అని కూడా ఉంటుంది. 100% కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ అవుతుంది. మిమ్మల్ని ఎవరు జడ్జ్ చేయరు. ఓకేనా? ఏ సైకియాట్రిస్ట్ కూడా ఒక పేషెంట్ వచ్చి వాళ్ళ బాధలని చెప్పుకుంటే అయ్యో ఈ వ్యక్తి ఇది ఇలా ఉన్నాడు, ఇలా చేశాడని అదంతా చేయరు. 100% ప్రొఫెషనల్గా ఉంటారు. ఓకేనా? పేషెంట్కి డాక్టర్కి మధ్యలో అక్కడ ఉన్న ఓన్లీ పాయింట్ ఏంటంటే వాళ్ళు పడుతున్న సఫరింగ్ని ఎంతవరకు తగ్గియగలుగుతాం, మన ప్రయత్నంలో ఎంతవరకు తగ్గియగలుగుతాం అంతవరకు చేస్తారు. అండ్ మీ ఇన్ఫర్మేషన్ ఎవరికి బయటికి పోదు. ఇంకొక విషయం ఏంటిదంటే ఇప్పుడు జ్వరం వస్తేనో, ఏదైనా కాలు విరిగితేనో, లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది వస్తే మిగతా హాస్పిటల్స్కి ఎలా అయితే వెళ్తారో సైకియాట్రీ హాస్పిటల్స్కి వెళ్ళడం కూడా అదే విధంగా కామన్. అది సొసైటీలో ఆ మార్పు ఇప్పుడిప్పుడే మొదలైంది. ఇంకా ఇంకా కూడా ఇంప్రూవ్ అయ్యి అందరూ కూడా అవేర్నెస్ తోటి సైకియాట్రిస్ట్లని అప్రోచ్ అయ్యి, అంటే ఎక్కడెక్కడో రాంగ్ రాంగ్ ట్రీట్మెంట్స్ తీసుకోకుండా అన్ని ట్రెడిషనల్ ఏజ్ ఓల్డ్ ప్రాక్టీసెస్ లాగా కాకుండా లేటెస్ట్ అడ్వాన్సెస్ తోటి చాలా సింపుల్గా వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేయొచ్చు. కాబట్టి దాని గురించిన స్టిగ్మా అనేది తొలగిపోతే వాళ్ళ సఫరింగ్ కూడా తగ్గిపోతుంది. ఎవరో ఏదో అనుకుంటున్నారని చెప్పి వీళ్ళు ఎంతకాలం అని బాధపడతారు, ఎంతకాలం అని సఫర్ అవుతారు. సో ఆ స్టిగ్మా అనేది ఎట్టి పరిస్థితులలో అవసరం లేదు. కాబట్టి మీరు అన్డౌటెడ్గా ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ కూడా సైకాట్రిస్ట్ని అప్రోచ్ అవ్వండి. మీకు కాన్ఫిడెన్షియాలిటీ ఉంటుంది, జడ్జ్మెంటల్ బయాస్ ఉండదు, ట్రీట్మెంట్ మీకు నచ్చినట్టుగానే పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి చాలా వరకు మీ ఒపీనియన్ తీసుకొని. ఒకవేళ మీరు డిసిషన్ తీసుకోలేకపోతే మీ ఇంట్లో వాళ్ళ ఎవరినన్నా వాళ్ళ ఒపీనియన్ మీద కూడా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు.
సార్, మనం ఈరోజు మాట్లాడుకుంటుంది వరల్డ్ మెంటల్ హెల్త్ డే గురించి.
అవునండి.
సో ఈ సంవత్సరం world mental health day theme ఏంటి? అలాగే మీరు చివరగా ఈ పబ్లిక్ అందరికీ మానసిక సమస్యలు ఉన్నా లేకపోయినా వారికి ఏం సలహా ఇస్తా, ఏం చెప్పదలుచుకున్నారు?
సో ఫస్ట్గా ఈ World Mental Health Day theme వచ్చేసి mental health in catastrophes and emergencies. అంటే ప్రకృతి వైపరీత్యాలు, లేకపోతే ఎమర్జెన్సీస్ అంటే యుద్ధాలు, లేకపోతే సడన్గా ఏమన్నా డెమాలిషన్స్, ఇటువంటి అన్ని సందర్భాలలో మెంటల్ హెల్త్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది దాని మీద ఫోకస్ చేయడము అండ్ అవైలబిలిటీ అనేది పెంచడం. అంటే ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఇప్పుడు విలేజెస్లో తీసుకున్నట్టయితే పిహెచ్సిస్ కానీ ఆశా వర్కర్స్ కానీ వీళ్ళందరికీ కూడా ఒక రకమైన అవేర్నెస్ కల్పించడం. అంటే ఎవరిని ఐడెంటిఫై చేయాలి, ఎవరికి రిసోర్సెస్ అవైలబుల్గా ఉంచాలి, ఐడెంటిఫై చేసిన వాళ్ళని నెక్స్ట్ ఎక్కడికి మనం రిఫర్ చేస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ బాగా అవుతుంది అన్నట్టుగా. ఇప్పుడు యుద్ధాలు ఇటువంటి అన్ని జరుగుతున్న స్టేజ్ ఆఫ్ టైంలో కూడా చాలామంది ఆ ట్రామా నుండి బయటికి రాలేకపోవడము, వాళ్ళకి అవే ఆ బాంబ్ సౌండ్స్ కానీ ఆ ఫ్లాష్ బ్యాక్స్ లాగా వెంటాడుతుండడము, ఇవన్నీ కొంచెం ఎక్కువ అయినాయి అన్నమాట. సో అందుకే వాటన్నిటి నుంచి బయటపడడము ఈ థీమ్ లాగా ఈ సంవత్సరం యొక్క థీమ్ని చూస్ చేసుకున్నారు. అండ్ ఇంకోటి మీరు అడిగినట్టు మానసిక సమస్యలు ఉంటే ఏం చేయాలి, లేదంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని.
తీసుకో.
జాగ్రత్తలు అని అంటే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడము, స్లీప్ అండ్ మంచి ఆహారము, అందరితో ఎక్కువగా కలవడము, మరి వీలైనంత టైంని కుటుంబ సభ్యులతో కానీ ఫ్రెండ్స్తో కానీ స్పెండ్ చేయడం, నెగిటివ్ థాట్స్ అనేటివి ఎక్కువగా రానియకుండా ఉండడం, ఒక రొటీన్ అనేది పెట్టుకోవడం. అంటే ఖాళీ టైంలో వేరే వ్యసనాలకు వాటికి అలవాటు పడకుండా ఏదన్నా ఒక హాబీస్ని కానీ దాన్ని ఇంట్రెస్ట్గా మలుచుకోవడం, ఇటువంటి అన్ని యాక్టివిటీస్ చేయడము చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ మెంటల్ హెల్త్ ఇష్యూస్ అనేటివి రాకుండా అయితే మనం ఆపుకోవచ్చు.
డాక్టర్ గారు, ఈరోజు వరల్డ్ మెంటల్ హెల్త్ డే సందర్భంగా మీతో మాట్లాడడం అనేది మాకు మా శ్రోతలకు ఎంతో విలువైంది. మీరు శ్రోతలకి చాలా విలువైన విషయాలు తెలియజేశారు. ఆ శ్రోతలందరికీ ఒక విషయం ఏంటంటే, మానసిక సమస్యల కోసం డాక్టర్ని సంప్రదించడం అనేది బలమైందే కానీ, ధైర్యానికి సంకేతమే కానీ బలహీనత అనుకోవద్దు. ఇది గుర్తుంచుకొని సమస్యలు ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ గారిని సంప్రదించండి. మీ సమస్యని దూరం చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ధన్యవాదాలు డాక్టర్ గారు, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి ఈరోజు మంచి సమాచారాన్ని అందించినందుకు నమస్కారం అండి.
Thank you అండి, ఈ అవకాశం కల్పించినందుకు చాలా thanks. Thank you.